ఇలా మసిలేటప్పుడు మెంతి పొడి వేసుకోవాలండి. మేమైతే ఒక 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 చెంచా దాకా మెంతి పొడి వేసుకున్నాము. ఇప్పుడు ఇందులో ముందుగానే కలిపి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకోవాలి. ఈ పులుసులో ఇప్పుడు చేప ముక్కలు వేసుకుంటున్నాము. ఇలా అన్ని చేప ముక్కలు వేసుకొని మూత పెట్టుకోవాలండి. ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా కలుపుకోవాలి. బాగా గట్టిగా కలపద్దండి, మెల్లగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మసలించే రా మసలేరాక ఉంచుకొని తర్వాత స్టవ్ బంద్ చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే గుమగుమలాడే చేపల పులుసు రెడీగా ఉంటుంది. దీనిని మనము వేడివేడి అన్నంతో కానీ, జొన్న రొట్టెతో కానీ, లేదా రాగి ముద్దతో కానీ తినచ్చు. అలా తింటే చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది.